ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గంటల మోత ఈ గజ్జల మోత.
ఎవరది ఎవరది గంటల మోత ఈ గజ్జల మోత.
మా కుర్మ సంఘం దుర్గమ్మ గంటల మోత ఈ గజ్జల మోత.
గజ్జల మోత.
మా కుర్మ సంఘం దుర్గమ్మ గంటల మోత ఈ గజ్జల మోత.
మా కుర్మ సంఘం గంగమ్మ గజ్జల మోత ఈ గజ్జల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గంటల మోత ఈ గజ్జల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
కలకత్తా లోపల నా కాళికాంబ మోత ఈ గజ్జల మోత.
కలకత్తా లోపల కాళిక మాత ఈ గజ్జల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గంటల మోత ఈ గజ్జల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
బాసర్లో ఉన్న సరస్వతి మోత ఈ గజ్జల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.